ఇంట్రెస్ట్ లేదన్న, మేము కబ్జాదారులం కాదు. నాది పాన్ డబ్బా అన్న, పక్కనే ఓనర్ ఉన్నారు. 5 లక్షలు అనుమతి తీసుకున్నాడు అన్న. మాకు అనుమతి ఇచ్చినా చాలన్న, మాకు అవసరం లేదు. మేము కబ్జాదారులం కాదన్న, మేము ఏదో పాన్ డబ్బా పెట్టుకుని నడుపుకుని పేదోళ్ళన్న, మా ఇంట్రెస్ట్కి డబ్బులు తీసుకొచ్చి చేసినాం వాళ్ళమన్న. కానీ పక్కన ఓనర్ ఉన్నాడన్న, ఓనర్ ఉన్నాడు. పోయిన నెల గిట్టమ్మ దగ్గర 25,000 తీసుకున్నాడు ప్రతి నెల జీతం కిరాయి తీసుకున్నాడు. ఒక్కసారి మాకు చెప్తే ఓనర్ ఇక్కడే కూర్చున్నాడన్న, మా అడ్వాన్స్ మాకు ఇస్తామని వెళ్ళిపోతుండే. మేము కబ్జాదారులం కాదన్న. అన్న ఏలే అన్న,
ఇప్పుడు ఈ రోజు కూడా ఓపెన్ చేసి ఉన్నదా మీది?
ఇప్పుడు ఓపెన్ ఉండే అన్న, పోలీసు వాళ్ళు వచ్చి బంద్ చేయమన్నారు. సరే అన్న బంద్ చేస్తామని చెప్పినాం. మాకు ఒక్క గంట టైం ఇస్తా అన్న, 5 లక్షలు డబ్బా అన్న, నా భార్య బంగారం పెట్టి తీసుకొచ్చిన అన్న. నేను ఆ డబ్బాలో తీసుకుంటుండే కదా, నా రోడ్డు మీద పెట్టుకుంటుండే. ఆ డబ్బా తీసాక టైం ఇవ్వలేరన్న, ఎట్లా చెప్పు? సమయం ఇవ్వలేదన్న.
టిఫిన్ మొత్తం చేసి
టిఫిన్ మా డబ్బాలో వాటర్ బాటిల్ తీసుకో హైదరాబాద్ తీసుకున్నారు, పోలీసు వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకున్నారు. మాకు ఒక గంట ముందు చెప్తా అన్న, మేము తీసేసుకుంటుండే. మాకు ఏం ఇన్ఫర్మేషన్ వచ్చినారు, ఇట్లా తీసేసినారు. పక్కన ఓనర్ ఉన్నారన్న, ఇగో అది గిట్ట ఎఫ్టీఎల్ ఉంది, మళ్ళీ అది గిట్ట గుల్ల కొట్టండి, లేకపోతే నా 5 లక్షలు నాకు ఇప్పండి అన్న, నాకు నా 5 లక్షలు నాకు ఇప్పండి, నాకు ఏమొద్దు. మేము కబ్జాదారం కాదన్న, మా బాధ్యత మా దగ్గర రెంటల్ అగ్రిమెంట్ ఉంది 1 ఇయర్ది, పెట్టి 9 నెలలు అవుతుందన్న, ఒక్క సంవత్సరం గిట్ట అయితే లేదు.
నోటీసులు ఇచ్చినామని చెప్పేసి అంటా ఉన్నారు.
నోటీస్ ఏమి ఇవ్వలేదన్న, నోటీస్ ఏమి ఇవ్వలేదు. ఉన్న వాళ్ళ గుల్లెట్టుకుని నడుస్తా అన్న, మేము పేద, మేము డబ్బా తీసుకుంటామన్నాము. 10 లక్షలు పోయిందన్న, ఇప్పుడు 10 లక్షలు పోయింది. వీళ్ళకి గిట్ట దోష అన్న, వీళ్ళ 5 లక్షల దాకా పోయింది, సామాన్ పోయింది. మాకు భూమితో ఇంట్రెస్ట్ లేదన్న, మాకు భూమి అవసరం లేదన్న, మేము మాకు రెంటల్ అగ్రిమెంట్ 10 లక్షలు లాస్ అయిందన్న. ఇప్పుడు ఎవరు ఓనర్ని కాదన్న, నేను రెంటల్ అగ్రిమెంట్ ఓనర్ పక్కనే ఉన్నాడు.
మీరు కాదా ఓనర్లు? మీరు కాదా?
మాకు కొంచెం సమయం ఇస్తే మేము డబ్బానా తీసుకుంటుండే అన్న, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చినా మేము డబ్బా తీసుకుంటుండే. 10 లక్షలు లాస్ అయింది, ఇప్పుడు ఎవరు ఇస్తారు చెప్పన్నా? మా భార్య బంగారం పెట్టి తీసుకొచ్చి పెట్టినా అన్నది. ఇంతకిట కనికరం లేదు ఈ గవర్నమెంట్ మీద, ఈ పోలీసుల మీద, ఈ హైడ్రా మీద. ఉన్నోళ్ళ మీద కూర్చోట్లేదు, ఉన్నోళ్ళు కూలబెట్టుకోండి అన్న, మాకు అవసరమే లేదు. ఈ విల్లలు
ఎందుకు తీసుకున్నారు మా దగ్గర అడ్వాన్స్?
మాకు చెప్పలేరన్న, మేము చెప్తే తీసుకుంటాం కదన్న, మాకు అవసరం ఏముందన్న, మేము చెప్తే తీసేసుకుంటాం కదా డబ్బా.
చెప్పలేదు సార్. ఎవరు చెప్పలేదు, ఇక్కడ ఇక్కడ అందరు వచ్చి కూర్చొని టిఫిన్ చేశారు సార్, వాళ్ళందరూ వచ్చి ఇక్కడ టిఫిన్ చేశారు. అది మొత్తం తీసేస్తున్నారు. ఏ బాబు మీది కూడా ఉంది తీసేయమంటే మేము తీసేస్తుండే. ఇప్పుడు 8 లక్షల సామాన్ దాంట్లో పోయింది, డబ్బా పోయింది, 8 లక్షల సామాన్ పోయింది, మళ్ళీ రెంట్ పోయింది, అడ్వాన్స్ పోయింది, అంతా పోయింది. ఎవరు సార్ దీనికి?
మరి ఓనర్ని అడిగితే ఏమంటా ఉన్నారు మరి?
వెళ్ళిపోయింది ఇప్పుడు లోపలికి, ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు ఓనర్, ఏమంటలేడు, లోపలికి వెళ్ళిపోయిండు.
ఓనర్ లోపలే ఉన్నాడన్న, సమయం ఇస్తలేడు, నాకు అవసరం నాకు తెలియదని చెప్తున్నాడు అన్న. ఇప్పుడు అగ్రిమెంట్ ఉంది మా చెప్తా, మా దగ్గర అగ్రిమెంట్ ఉంది, మేము కబ్జా మీద కూర్చోలేము.
ఏం సార్ ఇదో న్యాయం?
ఇది ఎఫ్టీఎల్ అన్నాడు మాకు తెలియదు. మేము బిజినెస్, మేము డబ్బా బిజినెస్ అన్నాం. అది 10 లక్షల డబ్బా పోయిందన్న, మేము చెప్తే తీసేసుకుంటుండే కదా, మేము తీసేస్తుండే.
కష్టపడి తీసుకొచ్చిన అక్కడిక్కడ అక్కడ ఇంట్లో వాళ్ళ గోల్డ్ పెట్టి తీసుకొచ్చి ఇక్కడ అడ్వాన్స్ పే చేసిన, ఇంట్లో వాళ్ళ బంగారం పెట్టి ఇక్కడ గోల్డ్ పే చేసిన, ఇంట్లో వాళ్ళది వస్తువులు చెవులే ఉంటాయి కదా, ఆ చెవులే తీసుకొచ్చి ఇక్కడ అడ్వాన్స్ పే చేసిన.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడ?
ఇక్కడ 11 మంత్స్ నుంచి ఉన్నాం, 11 నెలల నుంచి.
9 నెలలు ఉన్నామన్న ఎగ్జాక్ట్గా. ఇంకా 4 నెలలు టైం ఉంది దీనికి, 11 4 నెలల టైం ఉంది. మాకు ఓనర్ ఏం చెప్పాలి, హైదరాబాద్ ఏం చెప్పాలి, పోలీసు వాళ్ళు చెప్తా మేము తీసేసుకుంటున్నా. మాకు భూమితో అవసరమే లేదు, తీసుకొని రోడ్డు మీద డబ్బా పెట్టుకొని రోడ్డు మీద బతికేటోళ్ళమన్నా. ఇంత అన్యాయం చేస్తే ఎట్లా చెప్పండి అన్న.
సమాచారం ఇస్తే మొత్తం సరుకు మొత్తం
ఇక్కడ రోడ్ మీద పెడితే జిహెచ్ఎంసీ వాళ్ళు తీసేస్తారు. ఆ ల్యాండ్ వాళ్ళు ఉందని వాళ్ళ ల్యాండ్ లో పెడితే వాళ్ళు రెంట్ తీసుకొని వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారు.
మేము 5,000 రెంట్ ఇచ్చి చేస్తున్నామన్నా.
ఎక్కడికి పోవాలి ఇప్పుడు? ఎవరు ఇస్తారు ఇప్పుడు?
డబ్బా 5 లక్షలన్నా సామాను ఉండే అన్న దాంట్లో సామాన్ ఒక అర్ధ గంట వేడి చేయమన్నా వేడి చేస్తున్నారు సామాన్ల కోసం అన్న. बाजू में होना ना भैया, फिर देना हमारा एडवांस हमको देना, फिर चले आते हम।
गवर्नमेंट देती कौन देता?
దొబ్బించుకొని దొబ్బించుకొని లక్షల లక్షలు కట్టి అన్ని చేసింటే ఒక్క ఇన్ఫర్మేషన్ లేదు. నాకు ఒక అర్ధ గంట ముందు వచ్చింది. లోపల ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ అట్లే ఉంది. ఎవరిస్తారు? పోలీసులు పొద్దున్న హైడ్రా ఉందంటే పొద్దున్న 6 గంటలకు 5 గంటలకు వచ్చి తీసేసింటాం. ఒక్కొక్క చిమ్నీ ఒక్కొక్క టేబుల్ అన్ని కలిపి మాకు 6-7 లక్షలు లోపల పడిపోయింది. అడ్వాన్సులు 3 లక్షలు పడిపోయినాయి. మొత్తం 9-10 లక్షలు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎవరు ప్రూఫ్లు ఇస్తున్నారు? అసలు హైడ్రా అనేది వచ్చిన తర్వాత మార్నింగ్ అన్నా మాకు ఒకటి ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము తీసుకుంటాము.
అంటే మీ ఓనర్లకు ఇచ్చినా అని చెప్పేసి అంటా ఉన్నారు కదా ఓనర్.
ఎక్కడ ఓనర్లు మాకు లేదు, మాకు ఇస్తే మేము తీసేస్తాం కదా.
మీ ఓనర్ చెప్పలే మీకు.
ఓనర్లు ఎవరు చెప్పలేదు. వితౌట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అట్లా పగలగొడితే ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తీసుకొని వచ్చి పెట్టినాము. ఇది ఇది బయటకే జాయింగే, బయట చలింగే, హరేక్ జనే బయటకే చలింగే.
ओनर भी बाजू में से
చిన్న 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 వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గరకు వచ్చి హైడ్రా చేస్తారు. ఓకే, ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది లేదా?
సో ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా కేవలం ఇక్కడ ఓనర్ వేరు, ఓనర్కు సంబంధించిన దగ్గర వీళ్ళందరూ కూడా రెంట్ ఇవ్వడం జరిగింది, అడ్వాన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఓనర్కు నోటీస్ ఇచ్చిన తర్వాత ఓనర్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే వాళ్ళ యొక్క ల్యాండ్ అని చెప్పి చెప్పినటువంటి ఆ వ్యక్తి వీళ్ళకు ఇన్ఫార్మ్ చేయకపోవడంతో వీళ్ళందరూ కూడా ఒక్కొక్క వ్యక్తి సుమారుగా 5 నుంచి 10 లక్షల రూపాయలకు సంబంధించినటువంటి సామాన్లంతా కూడా వాళ్ళందరూ కూడా ధ్వంసం అయిపోయినాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి.
టాటా కూడా వేసుకున్నారు, అది కూడా పోయింది. మొత్తం అప్పులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అడ్వాన్స్ ఇచ్చి చేసుకున్నారు. ఇది అర్థం కాక పోయింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా? ఇది డెవలప్మెంటా? ఇది 8 నెలల ఇదే డెవలప్మెంట్ అనా? గరీబోళ్ళు సస్తున్నారు. అది మొత్తం కరెక్ట్ చేసినాక ఈ పని చేసేది ఉండే కదా, చేసేది తప్పుకు తప్పు.
మా ముఖాలతో మేము కబ్జాదారా కనిపిస్తున్నామా సార్?
మళ్ళీ ఇల్లు ఇప్పుడు పోయినారు.
ముంగడంతా కబ్జా గుల్లగొట్టండి, మాకేం తప్పు, మాకు ఇది లేదు. మాకు కొంచెం సమయం ఇస్తే మేము డబ్బా తీసుకుంటుండే సార్. మేము మాకు కొంచెం సమయం ఇస్తే ఒక గంట అర్ధ గంట సమయం ఇస్తే మేము డబ్బా తీసుకుంటుండే. 10 లక్షల డబ్బా గుల్లగొట్టారు సార్. తీసుకొని ఎక్కడ రోడ్డు మీద బతుకుతుండే మనం చేస్తుండే. అర్ధ గంట సమయం ఇవ్వకుండా గుల్లగొట్టారు. ఈ మంట కూడా సమయం ఇవ్వలేరు. మేము
ఇప్పుడు ఆయన బతుకులేడు, ఆయన చచ్చిపోయిండు. ఇప్పుడు అంత అప్పులో ఉన్నాడు. అలా పిల్లలు, కిరాయా ఇల్లు, వడ్డీతోని పైసలు తెచ్చి డబ్బా వేసుకుంటూ భూమి కొనలేడు, కిరాయి ఇచ్చి పెట్టుకున్నాడు. ఇప్పుడు సర్వనాశ అయిపోయింది అన్న జీవితం.
బాజాప్తా మా దగ్గర అగ్రిమెంట్ ఉంది సార్, మా దగ్గర రెంటల్ అగ్రిమెంట్ ఉంది.
ఆ జీవితం సర్వనాశ అయిపోయింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం డెవలప్మెంట్ 8 నెలల్లో ఏమైందంటే ఈ డెవలప్మెంట్ తెచ్చిండు, గ్రేట్ గ్రేట్ డెవలప్మెంట్.
మీరేమని చెప్తారు? మీకు కూడా ఉందా ఇక్కడ?
సార్ టిఫిన్ చేస్తుంటే సార్ అచానక్ వచ్చి ఇది చేస్తారు. పోలీసు వాళ్ళు అందరూ ఉండే ఇక్కడ, అందరు టిఫిన్ చేస్తుండే, అచానక్ వచ్చి పెట్టేసారు అట్లా.
1 అవర్ నుంచి పొద్దున 8:30కి అక్కడ వచ్చి CSR, DCP, ACP, circle, SI అందరు వచ్చి అక్కడ టిఫిన్ చేసారు.
1 అవర్.
ఏ బాబు మీరు అక్కడ కూర్చోవద్దు, ఇక్కడ కూర్చోండి అన్నాడు. సార్ అక్కడ కూర్చొని అన్నప్పుడు మళ్ళీ ఇది చెప్పేది ఉండే, సార్ మీరు తీసేయండి మీది కూడా వచ్చిందని చెప్పేది ఉండే. 2 నిమిషాలు వచ్చి 10 లక్షల డబ్బా మొత్తం కూల్చేసారు. దానిలో ఉన్న సామాన్లంతా కూల్చేసారు. దీనికి ఎవరు సార్ ఇప్పుడు బాధ్యత? ఉరి వేసుకోవాలా, సూసైడ్ చేసుకోవాలా? ఇచ్చే వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి సార్, ఎట్లా ఇవ్వాలి చెప్పండి.
చూడండి, ఇప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము తీసుకుంటున్నా, ఇన్ఫర్మేషన్ ఏం లేదు మాకు. ఎంత అన్యాయం అన్న, పేదల మీద కడుపు కొడితే మన గవర్నమెంట్ బాగుపడుతుందా, పోలీసులు బాగుపడతారా? మా కోసం 5 లక్షలు అంటే మేము జీవితం అంతా కష్టపడ్డా మాకు 5 లక్షలు రావన్నా, ఎంత కష్టం అవుతుంది. చెప్తేనన్నా తీసేసుకుంటున్నా మేము కొంచెం, అంత సమయం లేదు.
వచ్చిన తీయమని వాళ్ళు ఎవరు ఏసీటీసీ సరగలు కానీ పోలీసు వాళ్ళు చెప్పనుండ్రి మనకు, తీయనుండి తీయని చెప్పనుండ్రి మనకు. 6 గంటల నుంచి వచ్చారు. మనం మొత్తం 10 మంది పెట్టి మన సమానం తీస్తుంటే ఈ వచ్చాడు తీ దబాదబ కూలేడు అర్థం ఉందా? ఈ ఏసీ మాట్లాడుతుందా, డీసీ మాట్లాడుతుందా? దీంట్లో 6 గంటల నుంచి
చూస్తా ఉన్నాం కదండి, ఇక్కడ అందరు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అయితే కనపడతా ఉంది.
చెప్పింది మాకు ఇక్కడ.
బంద్ చేసుకో మరి, ఏం చేస్తావు?